ఓం మహాగణపతే నమః. ఏప్రిల్ మాసపు ద్వాదశ రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. ముఖ్యంగా ముందుగా ఈ ఏప్రిల్ మాసంలో ఉన్నటువంటి గ్రహస్థితి ఏ విధంగా ఉందో ఒకసారి గమనించినట్టయితే, ఏప్రిల్ మాసంలో ముఖ్యంగా కుజుడు మనకు ఏప్రిల్ మూడు తర్వాత కర్కటక రాశిలోకి సంచారం చేస్తాడు. అంటే ప్రస్తుతము కుజుడు మనకి మిథునం నుంచి కర్కటంలో కర్కటక రాశిలోకి మూడవ తేదీన సంచారం చేస్తాడు. ఇక శుక్రుడు మీనరాశిలో ఉన్నాడు, ఉచ్చ స్థితిలో ఉన్నాడు. అదేవిధంగా మనకి ఏప్రిల్ పదమూడు వరకు వక్రగతిలో ఉంటాడు, అంటే రిట్రోగేట్లో ఉంటాడు. ఆ తర్వాత రుజుమార్గంలో ప్రయాణం చేస్తాడు. ఇక బుధుని యొక్క గ్రహస్థితి కనుక ఈ మాసంలో చూసుకున్నట్టయితే బుధుడు మనకు మీనరాశిలో ఉన్నాడు. ఏప్రిల్ ఏడు నుంచి రుజుమార్గంలోకి బుధుడు ప్రయాణం చేస్తాడు. ఇక రవి వచ్చేసి మనకి రవిగ్రహం యొక్క స్థితి మీనరాశిలో ఏప్రిల్ పద్నాలుగు వరకు ఉంటాడు. ఆ తర్వాత మేషరాశిలోకి సంచారం చేస్తాడు. ఇక గురువు వచ్చేసి వృషభ రాశిలో వృషభ రాశిలో ఉన్నాడు. శని మీనరాశిలో సంచారము, రాహు మీనరాశిలో సంచారము, అదేవిధంగా కేతువు కన్యరాశిలో సంచారం. ఇది స్థూలంగా ఈ మాసంలో ఉన్నటువంటి గ్రహస్థితి. ముఖ్యంగా ఈ మాసం ప్రారంభం నుంచే శని మనకి కుంభరాశిలో నుంచి మీనరాశిలోకి సంచారం చేస్తున్నాడు. కాబట్టి దాదాపుగా అన్ని రాశుల వారికి ఈ శని గ్రహము రెండున్నర సంవత్సరాల యొక్క ఫలితాలలో మార్పు అనేది ఈ మాసం నుంచి ప్రారంభమవుతుంది. ఇక అది కాకుండా ముఖ్యంగా ఈ ముప్పైవ తేదీ రోజు దాదాపుగా షష్ఠ గు షష్ఠగ్రహ కూటమి కూడా మనకు మీనరాశిలో కలుగుతుంది. అయితే మీనరాశిలో ఒకరోజు తర్వాత ముఖ్యంగా చంద్రుడు మనకు మేషరాశిలోకి సంచారం చేసిన తర్వాత దాదాపుగా ఏప్రిల్ పద్నాలుగు వరకు ఐదు గ్రహాలు మనకు మీనరాశిలో సంచారం చేస్తున్నాయి. ఇవి స్థూలంగా ఈ మాసంలో అనగా ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఉన్నటువంటి గ్రహస్థితి. ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకొని ద్వాదశ రాశుల యొక్క రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. Karkataka rasi వారి యొక్క ఫలితాలు కనుక ఈ మాసంలో చూసినట్టయితే ముందుగా Karkataka rasi వారికి ఏ ఏ గ్రహాలు ఏ ఏ స్థానాల్లో సంచారం చేస్తున్నాయి, ఏ ఏ గ్రహాలు మనకు ఉత్తమమైనటువంటి ఫలితాలు అనగా అనుకూలమైనటువంటి ఫలితాలు కలగజేస్తున్నాయి, ఏ ఏ గ్రహాలు మనకు ప్రతికూలమైనటువంటి ఫలితాలు కలగజేస్తున్నాయో చూద్దాము. ముందుగా కుజుడు ఒకటవ స్థానంలో సంచారం చేస్తున్నాడు. తర్వాత శుక్రుడు తొమ్మిదవ స్థానంలో ఈ రాశి వారికి సంచారం చేస్తున్నాడు. ఇక బుధుడు వచ్చేసి తొమ్మిదవ స్థానంలోను, రవి తొమ్మిదవ స్థానంలోను, అదేవిధంగా దశమ స్థానంలోను మనకి Karkataka rasi వారికి సంచారం అనేది ఉంటుంది. గురువు లాభస్థానంలో Karkataka rasi వారికి సంచారము. ఇక రాహువు తొమ్మిదవ స్థానంలోను, కేతువు మూడవ స్థానంలోను, శని తొమ్మిదవ స్థానంలోను సంచారం చేస్తున్నాడు. ఇవి స్థూలంగా ఈ రాశి వారికి ఉన్నటువంటి గ్రహ సంచారము. దీన్ని ఆధారంగా చేసుకొని వీరి ఫలితాలు కనుక చూసినట్టయితే, ముందుగా అనుకూలమైనటువంటి ఫలితాలు కనుక చూసినట్టయితే మనకు Karkataka rasi వారికి శుక్రుడు యొక్క సంచారం చాలా చక్కగా ఉంది, అనుకూలంగా ఉంది ఈ మాసంలో. అదేవిధంగా రవి యొక్క సంచారము ఏప్రిల్ పద్నాలుగు తర్వాత చాలా చక్కటి అనుకూలత అనేది రవి యొక్క సంచారం ఉంది. ఇక గురువు యొక్క సంచారం కూడా మనకు ఈ రాశి వారికి లాభస్థానంలో గురువు యొక్క సంచారం అనుకూలంగా ఉంది. కేతు యొక్క సంచారము మూడవ స్థానంలో కేతు యొక్క సంచారం కూడా ఈ మాసంలో వీరికి అనుకూలంగా ఉంది. ఇక శని అష్టమంలో ఉన్నటువంటి శని అంటే అష్టమ శని నుంచి ఇప్పుడు తొమ్మిదవ స్థానంలోకి సంచారం అనేది జరుగుతుంది. ఈ సంచారము ఈ రాశి వారికి చాలా చక్కటి ఫలితాలు కలగజేస్తున్నాడు. ఏదైతే రెండున్నర సంవత్సరాలు మనము ఇబ్బంది పడ్డామో ఈ రాశివారు, ముఖ్యంగా Karkataka రాశివారు, ఆ ఇబ్బందులన్నీ తొలగిపోయి శని యొక్క సంచారము ఇంకా రెండున్నర సంవత్సరాలు చాలా చక్కటి భాగ్యస్థానంలోకి శని యొక్క సంచారం అనేది ఈ మాసంలో కలుగుతుంది. కాబట్టి శని యొక్క సంచారం అనేది ఈ రాశి వారికి చాలా చక్కటి ఫలితాలు కలగజేస్తున్నాడు. ఓవరాల్గా చూసినట్టయితే శుక్రుడు, రవి, గురువు, కేతువు, శని ఈ అన్ని గ్రహాలు ఈ మాసంలో మీకు ఉత్తమమైనటువంటి ఫలితాలు కలగజేస్తున్నాయి. ఇక కుజుడు, బుధుడు కాస్త ప్రతికూలమైనటువంటి ఫలితాలు కలగజేస్తున్నారు. ముందుగా మంచి ఫలితాలు ఏ ఏ ఫలితాలు ఒకసారి మనం చూసినట్టయితే శుక్రుని వల్ల తొమ్మిదవ స్థానంలో సంచారం చేస్తున్నటువంటి శుక్రుని వల్ల ధార్మికమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొనేటటువంటి అవకాశాలు అధికంగా గోచరిస్తున్నాయి. స్పిరిచువాలిటీ అనేది పెరుగుతుంది. ముఖ్యంగా Karkataka rasi వారికి చతుర్థాధిపతి అయినటువంటి శుక్రుని వల్ల ప్రాపర్టీస్ కనుక మీరు కొనుగోలు చేస్తున్నట్లయితే చాలా చక్కటి ప్రాపర్టీస్ అనేవి కొనుగోలు చేసే అవకాశం కనిపిస్తుంది. అదేవిధంగా ఇంట్లో అలంకరణకు సంబంధించినటువంటి విషయాల్లో చాలా చక్కగా అలంకరించుకోవడము, సుఖమైనటువంటి జీవితము ఈ మాసంలో ఉండడము, కుటుంబంతో ఆనందంగా గడపడం లాంటి ఉత్తమమైనటువంటి ఫలితాలు మనకి శుక్రుని వల్ల ఈ రాశి వారికి ఈ మాసంలో కలుగుతున్నాయి. దంపతుల మధ్య ఆనందము, సంతోషం అనేది ఉంటుంది. మంచి వస్త్రధారణ ఉంటుంది. అలంకారాలకు సంబంధించినటువంటి విషయాల్లో కూడా మీకు చాలా చక్కగా ఉంటుంది. భార్య వల్ల సంతోషము, ఆనందము కలిగేటటువంటి అవకాశాలు మనకి Karkataka rasi వారికి అధికంగా గోచరిస్తున్నాయి. ఇక రవి ఎప్పుడైతే మనకు ఏప్రిల్ పద్నాలుగు తర్వాత నుంచి దశమ స్థానంలో సంచారం చేస్తాడో, అప్పుడు ఉచ్చస్థితిలో ఉన్నటువంటి రవి మీకు ఏదైతే రెండవ అధిపతి దశమ స్థానంలో సంచారం చేయడం వల్ల మీకు వృత్తిలో ధనం అనేది అధికంగా పెరిగేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే ఈ మాసంలో ఏదైనా శాలరీకి సంబంధించినటువంటి విషయాల్లో కానీ ఏదైనా మంచి హైక్ వచ్చేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. మీ యొక్క ఫైనాన్షియల్కి సంబంధించినటువంటి విషయాల్లో వృద్ధి ఉండేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అంతేకాకుండా ఏదైనా ప్రమోషన్స్ కూడా వచ్చే అవకాశాలు మనకి Karkataka rasi వారికి ఈ మాసంలో గోచరిస్తున్నాయి. రవి యొక్క సంచారం ఏప్రిల్ పద్నాలుగు తర్వాత నుంచి చాలా చక్కగా ఉంది కాబట్టి ఏప్రిల్ పద్నాలుగు తర్వాత ఇలాంటి విషయాల్లో మీరు యొక్క అభివృద్ధిని అనేది ఎక్స్పెక్ట్ తప్పకుండా చేయవచ్చు. అదేవిధంగా పై అధికారులు కూడా మీకు చాలా అనుకూలంగా ఉంటారు. కార్యసిద్ధి అనేది ఉంటుంది, అన్నింటా విజయం అనేది మనకు కనిపిస్తుంది. ప్రభుత్వం నుంచి అనుకూలంగా ఉంటుంది, కుటుంబంతో కూడా ఆనందంగా ఉంటారు, బంధువులతో సంతోషంగా ఆనందంగా గడిపేటటువంటి అవకాశాలు మనకి Karkataka rasi వారికి ఈ మాసంలో గోచరిస్తున్నాయి. ఇక గురువు కూడా మీకు చాలా చక్కగా ఉన్నాడు, కార్యసిద్ధి ఉంటుంది. పదకొండవ స్థానంలో సంచారము, లాభస్థానంలో సంచారము, వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి కూడా వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి. మీ వ్యాపారాన్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకుపోయేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక చూసినట్టయితే స్నేహితులు లేదా బంధువుల వల్ల కూడా లాభాలు పొందేటటువంటి అవకాశాలు మనకి Karkataka rasi వారికి ఈ మాసంలో గోచరిస్తున్నాయి. కేతువు కూడా ధైర్యాన్ని, ఆత్మవిశ్వాసాన్ని మీకు కలగజేస్తాడు, కంటిన్యూ చేస్తాడు. అదేవిధంగా ఆధ్యాత్మికతకు సంబంధించినటువంటి విషయాల్లో కూడా మీ యొక్క ఆసక్తిని పెంచేటటువంటి అవకాశాలు మనకు కేతు ద్వారా కూడా కనిపిస్తున్నాయి. ఇక ఇవి స్థూలంగా మీకున్నటువంటి అనుకూలమైనటువంటి ఫలితాలు. ఇక ప్రతికూలమైనటువంటి ఫలితాలు కనుక చూసినట్టయితే బుధుడు, అదేవిధంగా రాహువు, కుజుడు ఈ మూడు గ్రహాలు కాస్త ప్రతికూలంగా ఉన్నాయి కాబట్టి కుజుని వల్ల తీసుకునేటటువంటి ఆహార విషయంలో జాగ్రత్త పడండి. ఎందువల్ల అంటే డైజెషన్ కాకపోవడము, గ్యాస్ట్రిక్ సమస్యలు ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి కాబట్టి తీసుకునేటటువంటి ఆహార విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండడం అనేది మీకు చెప్పదగినటువంటి సూచన ఈ మాసంలో. అదేవిధంగా బుధుని వల్ల కాస్త లేజీగా ఉండకండి, మంచి చెడుకు సంబంధించినటువంటి విచక్షణను కోల్పోకండి, సంయమనం పాటించండి. ఏది మంచి ఏది చెడు అని ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం వల్ల Karkataka rasi వారికి ఈ మాసంలో చక్కటి ఫలితాలు కనిపిస్తున్న కనిపిస్తాయి. అదేవిధంగా అనుకున్నటువంటి ఫలితాలు రావడానికి కాస్త అధికంగా శ్రమ పడాల్సినటువంటి అవసరం ఏర్పడుతుంది. ప్రయాణాలు కూడా కాస్త ఇబ్బంది కలిగించేటటువంటి అవకాశాలు ఉన్నాయి కాబట్టి ప్రయాణాలు కనుక చేస్తున్నట్టయితే దానికి సంబంధించినటువంటి ప్లానింగ్ అనేది ప్రాపర్గా చేసుకోండి. తద్వారా మంచి ఫలితాలు అనేవి మీకు కలుగుతాయి. ఇవి స్థూలంగా మనకి Karkataka rasi వారికి ఈ మాసంలో ఉన్నటువంటి రాశి ఫలితాలు. ఇక మనం ముఖ్యంగా గమనించవలసింది ఏంటంటే మన జన్మ జాతకంలో కనుక చక్కటి ఫలితాలు, చక్కటి దశ అంతర్దశలు జరుగుతున్నట్టయితే మీకు మంచి ఫలితాలే అనుభవంలోకి వస్తాయి. ఒకవేళ జన్మజాతకంలో గనక మీకు దశ అంతర్దశలు అంతగా అనుకూలంగా లేవు అని అనుకుంటే, అదేవిధంగా గోచారంలో కూడా మీకు ప్రతికూలమైనటువంటి ఫలితాలు అధికంగా కలుగుతున్నాయి కనుక అనుకుంటే అప్పుడు మాత్రమే మీకు ప్రతికూలమైనటువంటి ఫలితాలు అనుభవంలోకి వస్తాయి అని గమనించండి. ఇవి స్థూలంగా రాశి ఫలితాలు. మరొక వీడియోలో మరొక రాశి ఫలితాలతో కలుద్దాము. అంతవరకు సెలవు. సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. నమస్తే.